హాయ్ ఫ్రెండ్స్, మార్కెట్కి వెళ్ళొచ్చిన ఫ్రెండ్స్. ఈరోజు మంగళవారం, మా కాడ మార్కెట్ జరుగుతుంది ప్రతి మంగళవారం. వారానికి సరిపడా కూరగాయలు అక్కడనే తీసుకొచ్చుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే. ఎందుకంటే బయట కొనాలంటే చాలా రేట్లు ఉన్నాయి. మార్కెట్లోనే ఎక్కువ రేటు ఉందంటే ఇంకా బయట ఇంకెంత ఎక్కువ ఉండాలి ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్ మీరే. మీకు కూడా ఇట్లనే ఉన్నాయి ఫ్రెండ్స్? మీ సైడ్ కూడా ఇట్లనే ఉందా? రేట్లు చాలా రేట్లు ఉన్నాయి. టమాటా, అబ్బబ్బబ్బా, ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయలు. ఉల్లిపాయలు అయితే 120కి 3 కేజీలు అట. నా బాబు ఇవి ఎంత ఉన్నాయో అల్లం వెల్లిపాయ 50 రూపాయలు అట. గిది
ఏమేం తెచ్చినావు?
ఏం తీసుకొచ్చినా? చిక్కుడు అర కిలో 50 అట.
ఉమ్,
ఇంకా కాకరకాయ 30 అట హాఫ్ కేజీ.
ఉమ్.
ఆలుగడ్డ 30 అట హాఫ్ కేజీ.
ఎన్ని రోజులకి ఇవన్నీ?
వారం వారం అంటే వారం కాదు, మధ్యలో ఒక రోజు చికెన్, ఒకరోజు పప్పు. ఇవి 5 డేస్కు. బీరకాయ 30, మునక్కాయలు ఒకరోజు మునక్కాయ, ఒకరోజు చిక్కుడుకాయ 2 రోజులు, బీరకాయ ఒక రోజు 3 రోజులు, బెండకాయ ఒక రోజు 4 రోజులు, కాకరకాయ ఒక రోజు 5 రోజులు, మునక్కాయ ఒక రోజు అవుతుంది కావచ్చు.
5 రోజులు.
ఒకటి ఈయన 2 రకాలు ఉన్నాయి. ఇదొక రకము, ఇదొక రకం 4, ఇదొక రకం 5, ఇదొక రకం 6. ఇక్కడ నారాయణ కదా. పోయిన వారమే అసలు మార్కెట్లో వర్షం పడి మార్కెట్ పెట్టకపోతే ఎంత ఇబ్బంది అయింది. అందుకే నువ్వు వచ్చే వరకు ఆగమని నేను ఆగకుండా వెళ్ళి తీసుకొచ్చిన. నువ్వు వచ్చేసరికి 9 అవుతుంది. ఆ 9కి పోయి మార్కెట్కి వెళ్ళి తీసుకొని రావాలంటే ఈరోజు పక్కన ఆంటీని తీసుకొని పోయిన, ఆంటీతో పాటు.
వర్షం పడ్డది కదా, అందుకే లేట్ అయింది నాకు.
ఈ పిల్లలతోటి వెళ్తే అబ్బబ్బా. అనురుత అయితే బెటరే కానీ నక్షత్రమే ఎవి తీసినా తీసి బ్యాగులు ఎత్తాను కదా, తీసుకెళ్ళిన బ్యాగులు. వాళ్ళు ఏమంటారో నాకు భయం. నేను మళ్ళీ నీకు పొద్దున పూజ కావాలా, అందరింట్లో ఆడవాళ్ళకి కావాలి పొద్దున పూజ పూలు. మా ఇంట్లో మాత్రం, మన ఇంట్లో మాత్రం నీకు కావాలి పూజ పూలు. పొద్దున నువ్వు లేచి పూజ చేసుకుంటా, మళ్ళీ పొద్దున కింది ఇది ఎట్లా తీసుకొచ్చుకుంటామని చెప్పి నీకోసం పువ్వులు తీసుకొచ్చిన పూజ కోసం. అన్నగాడు ఏం జామకాయలు కావాలని స్నాక్స్ కాడ పొద్దున బాక్స్. నాకు జలుబు అయిందని చెప్పి నేను జామకాయలు తీసుకురాలి. లాస్ట్కి బనానా తీసుకో మమ్మీ అనంగే బనానా తీసుకున్నా.
అయ్యో వాటర్ వాడబోసింది కూతురు. ఇవి మునక్కాడలు ఇట్లనే పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఇవి ఆరిపోయి ఇట్లా ఎండిపోతాయట.
కట్ చేసి పెడితే మంచిగా ఉంటాయి.
కట్ చేసి ఇట్లా పెట్టుకుంటే బాగుంటాయట. నాకు కూడా తెలియదు కానీ మా చెల్లి చెప్పింది. నేను అట్లా తీసుకొచ్చుకొని ఒక 2-3 సార్లు అట్లనే పెట్టినా. మనం వండుకునేసరికి ఒక 3 రోజులు 4 రోజులు అయింది, వాడిపోయినాయి. అందుకే ఈరోజు టైం తీసుకొని మరి
అవి ఓపెన్ చేసి పెడతావా ఫ్రిడ్జ్లో?
లేదు అయిపోయింది.
పెట్టమంటున్నాను.
ఇట్లా పెట్టేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. ఎమ్మ జల్వా కోతి బొమ్మనా? నువ్వే కోతివి కదా, ఇంకా కోతి బొమ్మ ఎక్కడ ఉంది? చిన్న కోతి నక్షత్ర కోతి టమాటాలు పెట్టేసిన ఆల్రెడీ. ఫ్రిడ్జ్ అయితే చూపియా, ఎందుకంటే ఫ్రిడ్జ్ సర్ది పెట్టాను. పిల్లలు ఉన్న దగ్గర ఎట్లుంటుంది ఫ్రెండ్స్ మీకు తెలుసు కదా, ఫ్రిడ్జ్ చెప్పవలసిన అవసరమే లేదు. సారా మీకు తెలుసా అమ్మ ఎవరి ఫోన్ అనేది? ఏంటిదమ్మా
మూతి.
కూరగాయలు లేదనుకొని నువ్వు తొందర టెన్షన్ టెన్షన్ అయింది కదా నీకు, నేను ఎందుకు ఇబ్బంది పెట్టాలి పాపం అని చెప్పి నేనే వెళ్ళి తీసుకొచ్చి.
లేట్ అవుతుంది కదా. అవును. గాడు చూడు.
ఏయ్ చి నక్షత్ర, పూలైతే ఇట్లా పెట్టుకోవాలి బాగుంటాయని నేనైతే అనుకుంటాను. ఎక్కువ తీసుకొచ్చినప్పుడు కొంచెం పెద్ద డబ్బా యూజ్ చేసుకోవాలి.
పిలు మమ్మీని పిలు. చూడు.
చిన్నది ఇప్పుడైతే కొన్ని తీసుకొచ్చిన
అయిపోయింది సార్, అయిపోయింది. అయిపోయింది సార్, అటు పోవద్దు నువ్వు.
ఇట్లా పెట్టేసుకుంటా. నేనైతే ఇట్లా పెట్టుకుంటా.
ఏం చేస్తారు ఫ్రెండ్స్ అని? ఆమె తిన్నారా ఫ్రెండ్స్ అని అలా. తిన్నావా ఫ్రెండ్స్ అను. జేజా మొక్కుతాం కదా.
కింద పడేయద్దట పూలని. నేనైతే ఇట్లా పెట్టుకుంటా. దేవుడి కోసం తీసుకొచ్చిన పూలు ఒక బాక్స్లో పెట్టుకొని మళ్ళీ పొద్దుట పూజ కోసం వాడతాం. మీరు ఇట్లా చేస్తారా ఫ్రెండ్స్? మీరు ఇట్లనే చేస్తే నాలానే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా చేస్తాను నేనైతే. చదిరేసుకుంటే అయిపోతుంది. నేనైతే ఇట్లా చదిరేసుకుంటున్నా. వర్షానికి ఏమో చల్లగా అయిపోతుంది.
చిన్న చిన్నవి చిన్న చిన్నవి అన్ని పెద్దగానే ఉన్నాయి అసలు, చిన్న లేనే లేవు. మనమేమో తక్కువ వాడతాం. ఒక్కొక్కటి ఇంత సైజు ఉంటే ఏం చేసుకుంటాం రా మనం. ఆగు. ఇట్లా పెట్టేసిన. అల్లం వెల్లుల్లి రేపు తీయాలి, రేపు చేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేది. రేపు ఎట్లా వాడతా కదా. అయ్యి నిమ్మకాయలు ఏం చేసిన అసలు నక్షత్ర పాప ఇవన్నీ బయట పెట్టుకునే అబ్బో బాబు పట్టుకుని ఏమ్మా చూడు ఇక అంగడి చూడు రామ్. మళ్ళీ చదివి పెట్టేసరికి ఇంత ఉంది ఇంట్లో చెత్త. ఇదంతా క్లీన్ చేసుకొని అన్నం పెట్టేసిన. అన్నం అయిన తర్వాత ఇక తిని ఆల్రెడీ బాబు జ్వరం వస్తుంది పాపం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay bye. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అపర్ణ రమేష్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.